నమస్కారం అండి.
నమస్కారం అండి. నమస్కారం.
ఒంగోలు జాతి పశుపోషణలో మీరు తనదైన ముద్ర వేసుకొని మీకు ఓపిక ఉన్నంతకాలం ఒక 11 సంవత్సరాలు అయితే ఈ రంగంలో మీ సేవలు అందించారని అయితే నాకైతే తెలిసింది.
అవునండి.
మీ మాటల్లో మీ పేరు, మీ నేపథ్యం.
నా ఊరు పుచ్చకాయలపల్లి.
పుచ్చకాయలపల్లి.
మా నాన్న పేరు మార్తల వెంకటరెడ్డి గారు.
మార్తాల వెంకటరెడ్డి గారు.
నా పేరు మార్తల పెద్ద పుల్లారెడ్డి.
మార్తాల పెద్ద పుల్లారెడ్డి.
అది మా సహోదరుడు పేరు, మా తమ్ముని పేరు చిన్న పుల్లారెడ్డి.
చిన్న పుల్లారెడ్డి.
మా తమ్ముడు చంద్రశేఖర్ రెడ్డి. మా ముగ్గురు అన్నదమ్ములు.
చంద్రశేఖర్. మీరు ముగ్గురు అన్నదమ్ములు. మీకు ఎంతమంది బిడ్డలు?
నాకు ముగ్గురు కుమారులు.
మీకు ముగ్గురు బిడ్డలు.
నాకు ముగ్గురు కుమారులు. ముగ్గురు కుమారులు పెద్ద కుమారుడు మార్తల సుధాకర్ రెడ్డి, రెండో కుమారుడు మార్తల వెంకటేశ్వర రెడ్డి, మూడో అబ్బాయి మార్తల మహేశ్వర రెడ్డి. ఇప్పుడు మూడో వానికి కూడా అభిలాష ఎక్కువ ఉంది. కాకపోతే వాడు ఎంప్లాయ్.
ఎంప్లాయ్.
చూడాలని కోరికలు అయితే ఉన్నాయి. కాకపోతే కొనసాగించలేక ఉపారి పెట్టాడు, పోయిన సంవత్సరం పెట్టాడు. అది కొంచెం వానికి అజ్జితానికి దానికి పొందక మళ్ళీ ఎత్తేసాం. చెట్టు కాకపడాలి, చెట్టు కాకపోవడం కూడా ఎత్తేసాం. అది
మీ నాన్నగారి నుంచి ఈ పశుపోషణ అనేది ఉందా?
లేదు సార్, నా వరుస నుంచి 2007 నుంచి నేను స్టార్ట్ చేశాం.
లేకపోతే మీ ఏది 2007 నుంచి.
2000 నుండి రెండు పళ్ళ ఎద్దుల నుండి స్టార్ట్ చేశాము. 2000 నుండి సీనియర్ వరకు సాధించాం. అదే ఎద్దులతో కూడా సాధించాము. కాకపోతే మళ్ళీ ఎద్దులు పోతుంటే ఎద్దులు తేవడము, మళ్ళీ ఎద్దులు కొనకరావడము జరిగింది. అయితే 2007లో స్టార్ట్ చేసిన ఎద్దులు అదే మంచి పేరు తెచ్చి పెట్టాయి మనకు.
2007లో స్టార్ట్ చేసిన అంటే జతపల్లి నుంచి ఉన్నాయి, సీనియర్ దాకా తీసుకెళ్ళారా?
స్టార్ట్ చేసాం, మంచి పేరు తెచ్చిపెట్టాయి. సీనియర్ దాకా తీసుకెళ్ళాం, అమ్ముకోలే.
అమ్ముకోలేదా? ఎక్కడ చెడలేదు ఎద్దులు.
అదే అంటే సీనియర్ వరకు పోయి ఇక అదే పురిటిగడ్డ కమ్మేసేది అది ఒకటి, పూదొకటి సావడం ఒకటి, రెండు పూదొకటి
పూదోకది. మీకు పూదోకది అయితే మంచి పేరైతే తెచ్చిపెట్టిందని తెలిసింది.
మంచి పేరు తెచ్చిపెట్టింది.
ఓకే, అసలు మీరు ఈ రంగానికి ఎందుకు రావాలనిపించింది?
మా రంగానికి మా నాయనకు ఎప్పుడు కోరిక, మా నాయనకు కోరిక.
మీ నాయనకు కోరిక.
కాకపోతే అప్పట్లో ఆ పరిస్థితుల్లో ఆయన పెట్టలేని స్థితిలో ఉన్నాడు. మనకు ఎప్పుడు ఎద్దులుండాలా ఎద్దులుండాలా అనే ఉన్నది అతనికి. అయితే అతను నెరవేర్చుకోలేకపోయినాడు. అతని కోరిక నేను నెరవేర్చిన.
పందాలకు వెళ్ళాలి వెళ్ళాలి, పందె పెద్దలు మన ఇంట్లో ఉండాలి,
వెళ్ళాలి వెళ్ళాలనే కోరిక ఎప్పుడు. మా నాయన అంటే వ్యవసాయం ఎక్కువ, వ్యవసాయం అంటే ఎద్దులు అంటే పెద్ద మక్కువ. ఆయనకు ఎద్దు అంటే ఎద్దులు బాగా చేసుకునేవాడు. అయితే పెట్టాలనే స్తోమత లేదు అప్పుడు.
పెట్టాలని స్తోమత లేదు, స్తోమత లేదు.
పెట్టాలని ఆశ ఉంది కానీ స్తోమత లేదు. స్తోమత లేనప్పుడు అప్పుడు ఇబ్బంది పడుతుంటే అప్పుడు అనుకుంటుంటే ఆ కోరిక ఎప్పుడు నెరవేరుతుందా అని నేను కూడా అనుకున్నా. ఒకప్పుడు వ్యవసాయదారుడు మా నాయన ఎద్దులు పెట్టినప్పుడు నేను కూడా వ్యవసాయం చేస్తా చేస్తా ఒకప్పుడు ఇట్లా వ్యవసాయంలో చేస్తా అంటే ఎద్దులు చూసి ఎప్పుడు రా ఇటువంటి ఎద్దులు నేను పట్టుకొచ్చి సోల్తానా అని ఆలోచన తగిలింది అది. కాకపోతే అటువంటి ఎప్పుడు 3 జతలను పోషించిన, 3 జతలను కొన్నాళ్ళు
3 జతలు ఎట్ ఏ టైం ఒకేసారి 3 జతలు ఇంట్లో దొడ్లో ఉన్నాయా?
దొడ్లో ఒకేసారి ఇదే ప్లాంట్లో 3 జతలు ఇదే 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 ఇంట్లోనే 3 జతలు ఉన్నాయి.
ఇది ఇప్పుడు ఇల్లు కట్టిన
అదే కాకపోతే అప్పుడు ఇది దొడ్డిగా అనేది ఇది మార్చాం.
దొడ్డిని కాస్త ఇల్లుగా మార్చారు.
3 జతలు. అది పూదొక సావడం కూడా అదే తెల్ల జిల్లెడ చెట్టులే, ఆ జిల్లెడ చెట్టు కానీ చచ్చింది అది కూడా.
తెల్ల జిల్లేడు చెట్టు కాడ చనిపోయింది.
ఆ తెల్ల చెట్టు కానీ చచ్చింది అది.
ఓకే, మీ నాన్నగారు ఉండంగానే మీరు మొదలు పెట్టారు లేకపోతే మీ నాన్నగారు చనిపోయిన తర్వాత మీరు మొదలు పెట్టారు?
మా నాయన చనిపోయినాడు. చనిపోయిన తర్వాత చాలా మా నాయన 80 ఏళ్ళు చనిపోయాడు. నేను 2007లో మొదలుపెట్టాను.
2007లో మొదలు పెట్టారు. అంటే మీ చిన్ననాటి రోజుల్లోనే మీ నాన్నగారు అంటుండేవారు.
అంటుంటే ఆ మాట కోసము ఎప్పుడైతే ఆయన పేరు నిలబెట్టాలనే కోరిక నిలబెట్టాలనుకున్నా, నా కోరిక కూడా ఏ పొద్దునా కానీ ఇటువంటి ఎద్దులు నేను పెడతానా అని నా కోరికలు ఉన్నది. కాకపోతే 3 జతలు సాధించినాను.
3 జతలు సాధించారు.
3 జతలు కొన్ని రోజులు అంటే దానిలో సాధించిన కొన్ని రోజులు 3 జతలు కంటిన్యూగా నడిచినాం. కొన్ని పందాలకు ఒక్కడి పందానికి పోతే 2 జతలు ఇంటికాడ ఉంటున్నాయి. 2 జతలు దానికి మళ్ళీ ఒకటి పాల పనులు ఉన్నాయి, ఒకటి సబ్ జూనియర్ ఉంటున్నాయి, సీనియర్కి వెళ్తున్నాం. అట్లా చేసినాం ఒక కొన్నాళ్ళు.
మీరు మొదటిసారిగా తీసుకొచ్చిన జతపళ్ళు జత దూడల, ఆ దూడలు ఎక్కడెక్కడ తీసుకొచ్చారు?
జత పళ్ళ దుల్లి ఒకటి దూరు దగ్గర, ఇది మొర్రాయిపల్లె, మైదుకూరు దగ్గర మొర్రాయిపల్లి రమణారెడ్డిని అది ఒక ఫస్ట్ 37,000 తెచ్చాం
మైదుకూరు దగ్గర మొర్రాయిపల్లి. 37,000కి తీసుకొచ్చారు 2009లో.
2007లోనే.
2007లో
2007 తెచ్చాం. దాన్ని సాధన చేసి ప్రాక్టీస్ చేసి బాగా చేసిన తర్వాత దానికి జత కావాలని కోరిక పట్టింది. కోరిక పడితే అది పెద్ద వెంతుల్ల మన దూల పెద్దల కొండయ్య అని వాళ్ళకి ఎదురున్నాయి ఇంతకు ముందు.
దూల పెద్దలు కొండయ్య
కొండయ్య పెద్ద వెంతుల్ల వాళ్ళ దగ్గర నుంచి 67,000కు కొన్నాం దానికి అప్పు ఒకదాన్ని 2 జత చేసి 2007 నుండి 2010 వరకు ఏ కదాటిగా
67,000. అంటే 2007లో 1 లక్ష రూపాయలకు ఒక జతనైతే సెట్ చేశారు.
సెట్ చేసాం. ఆ 1,00,000 రూపాయలు సెట్ చేసిన తర్వాత పందానికి నయనాలప్పలో 2008లో 2007 లాస్ట్లో స్టార్టింగ్ చేసాం. అంటే 11 నెలలో, అది 11 నెలలో అవుతుంది పండగ. ఆడ స్టార్ట్ చేస్తే 4వ ప్రైజ్ వచ్చింది.
నాలుగో ప్రైజ్ దిగిన మొదటి పని
మొదటి పందెం. అంటే ప్రథమనంది నంద్యాల ప్రథమనంది పెట్టాం.
నంద్యాల ప్రథమ నంది.
ప్రథమనంది పెడితే ఫస్ట్ కొట్టాయి. నా నుంచి ఎదురే లేదు. ఏ ఒక్కటో రెండో సంవత్సరం లోపల ఓటమి జరిగింది.
Second, Deegunta second, water second, Niddarapudi second.
Maturu second, Iddanapudi second, మొత్తం అన్ని ఫస్టే.
చిలకలూరుపేట దగ్గర మాటూరా?
మాటూరు ఓకే వచ్చాము, అవే ఆడాయి.
అందరూ కూడా వచ్చారా?
మాటూరు ఆడాము అంటే చిలకలూరిపేట కూడా ఆడినాము. చిలకలూరిపేట ఆడినాము అన్ని.
సీనియర్ దాకా తీసుకొచ్చారు అదే జతను?
దాన్ని సీనియర్ దాకా తీసుకొచ్చాం.
సీనియర్ దాకా ఎన్ని పందాలు చేసినాయి సుమారుగా?
సీనియర్లో ఎర్రగుంటలో ఇప్పుడు కూడా శాసనం తురసలే. అది ఎర్రగుంటలో ఇప్పుడు కూడా దాన్ని మేము తోలే శాసనాన్ని ఎవరు తురసలే.
పురుషులా?
ఆ పాల పనుల ఎద్దులే 2. అది పుట్టిగడ్డకు అమ్మాం ఒక పోడు. అది వాళ్ళకు సరంగా కూడా మళ్ళీ నా దగ్గరకు వచ్చింది. మళ్ళీ నేను దాన్ని అదే పోదు ఒకదాన్ని దాన్ని 2 సెట్ చేసి ఎర్రగుంటలో పందాన్ని కట్టాం.
ఎర్రగుంటలో.
ఎర్రగుంటలో అంటే ఈడ మన నిర్జి ఎర్రగుంట అంటారు దాన్ని. ఆ ఎర్రగుంటలో కడితే ఫస్ట్ మనమే దాన్ని ఇప్పుడు కూడా ఎవరు కట్టలేక, ఎవరు దాన్ని తురిసేసలేక.
ఇది నంద్యాల జిల్లా ఎర్రగుంటలేగా?
లేదు, కాదు కాదు, కడప
కడప ఎర్రగుంటల?
ఆ!
దాన్ని ఎవరు చూస్తారు ఇప్పటికీ.
హ్మ్.
అప్పుడు వాళ్ళ దగ్గర పోయి తిరిగి చెడిపోయి మా దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ కట్టి మేము తోలాం.
హ్మ్.
అట్ట కూడా చూపించినాం, బాగా తోలింది, శాసనం తోలాము.
శాసనం తోలారా? ఇప్పటికీ మీ పేరు మీద ఉందా?
పేరు మీదనే ఇప్పుడు కూడా ఆడెవరు తుర్సలాగా అదైతే పేరు బాగానే తెచ్చిపెట్టింది.
ఆ! హ్మ్. హ్మ్.
కాకపోతే ఇంకా మళ్ళీ మళ్ళీ ఒకటి అరివరం కాడ తెచ్చాం.
హ్మ్.
అరివరంది అదే పురిగడ్డ కమ్మేది బాగా జత చేసి బాగా చేసిన తర్వాత దానికి వాల్యూ వచ్చింది, అది కొనకపోయానులే.
హ్మ్.
మళ్ళీ ఇక్కడ తిప్పిరెడ్డిపల్లిని ఒకదాన్ని చూడండి మళ్ళీ పట్టుకొచ్చాం.
తిప్పిరెడ్డిపల్లిలో.
తిప్పిరెడ్డిపల్లి మైదుకూరు దగ్గర.
హ్మ్.
మళ్ళీ అక్కడనే మన మైదుకూరు దగ్గర ఒకటి, మైదుకూరు దగ్గర యాది పట్టుకొచ్చింది మనం
కొత్తపల్లె.
కొత్తపల్లి, అట్లూరు కొత్తపల్లి, ఆడ అట్లూరు కొత్తపల్లిని ఆడ రెండు సెట్ చేసాము.
అట్లూరుకు. హ్మ్.
ఆ రెండు ఒక నాలుగు సుమారు తోలాయి. తోలిన తర్వాత కొంచెం మధ్యలోనే అది అమ్మేసాము. మళ్ళీ మళ్ళా సీనియర్ తోలాలని ఆలోచన పుట్టింది.
హ్మ్.
సీనియర్ తోలాలంటే మళ్ళీ అప్పుడు మనకు తెలంగాణ నుండి గడ్డప సాబన సీతాంబరెడ్డిని ఒక ఆయన ఫ్రెండ్ ఉన్నాడు.
హ్మ్.
దాన్ని మేము జతేసి తోలాం. చాలా తోలు అంటే కొల్లాపూరు అదలా తోలాం. తోలితే ఆయన ఎద్దుని అంటే అప్పుడు అడుగు తీయలే.
హ్మ్.
తీయకపోవడం వల్ల మేము మళ్ళీ ఇంకొక దాన్ని తెచ్చి దాన్ని సెట్ చేసి దానికి సెట్ కాకపోతే ఆయన ఏం చేశాడంటే పుల్లారెడ్డి మళ్ళీ ఎంతో కొంత ఇచ్చిన ఎద్దును తీసుకుంటే 2 లక్షలకు ఎద్దునిచ్చినాడు.
హ్మ్.
ఎద్దునిచ్చి ఆ 2 ఎద్దులు మళ్ళీ ఒక ఎద్దులు వచ్చి తొలిచి అవి బాగున్నాయి. ఎక్కడ పోయినా ఫస్ట్ కందుకోకుండా కొన్ని చోట్ల ఫస్ట్ లేదంటే సెకండ్ థర్డ్ అయితే ఇబ్బంది లేకుండా ఉన్నాయి బాగా.
అంటే మీకు డ్రైవర్‌గా ఉంది ఎవరు అప్పుడు?
పుల్లప్ప పెద్ద వెంతుల మొదటి నుంచి మాకు ఏ కదాటిగా అతని తప్ప వేరే వాళ్ళతో తొలుచుకోలేదు.
పుల్లప్ప. అంటే మొదటి నుంచి కూడా పుల్లప్పే ఉంటారు.
అన్ని సంవత్సరాలు ఆయన తొలినాడు. 7 నుంచి 18 వరకు, 18 వరకు మళ్ళా నిరుడు మళ్ళీ 2 సంవత్సరాలు మళ్ళీ కొత్త పెట్టిన ఆ 2 సంవత్సరాలు తొలినాడు.
2007 నుంచి 18 వరకు. హ్మ్. 11 సంవత్సరాలు. హ్మ్.
అతను తప్ప మేము వేరే డ్రైవర్ని మార్చలేదు, వాళ్ళే తొలినారు. అదే ఈయన కూడా డ్రైవరే, అది ఆయన డ్రైవరే, వాళ్ళే అంతే తొలినారు. ఇక ఎవరిని మార్చలేము మేమైతే డ్రైవరు.
అంటే ఆయనైతే డ్రైవరు. ఇంకా సైడు తాళ్ళు తీయటానికి మూసేట.
సాడు తాళ పొట్టగాలు ఉన్నారు ఊళ్ళో వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు ఒక సీను అని ఒకడు మామూలుగా ఉన్నారు, పిల్లకాయలు పొట్టగాలు ఉన్నారు.
హ్మ్.
ఈ సైడ్కి అయితే అక్కడ ఒక ఆయన వచ్చాడు విజయ్ అని,
హ్మ్.
ఆయన ఇద్దరు వాళ్ళే మా ఊరే.
వాళ్ళు వచ్చారు, ఇద్దరు వచ్చారు, వాళ్ళు ఇద్దరు మోటార్ సైకిల్ వేసుకుని వచ్చారు.
హ్మ్.
ఇది ఈయన సైడు, ఈయన రామస్వామి సైడు అని ఈయన సైడు, ఇంకా మా కొడుకు సైడు వాళ్ళు వెళ్తారు.
ఆ! హ్మ్. అంటే మీ ఇంట్లో వాళ్ళు ఏదన్నా సరే ఒక ఇద్దరు మీరు, మిగతా వాళ్ళంతా బయటోళ్ళు.
మా ఇంట్లో ఇద్దరు కంపల్సరీ అంటున్నారు, ఇద్దరు అబ్బాయిలు అయితే మేము ఊరికే అంతే, పైగా నేను బాగానే, ఎందుకంటే ఊరికి చూడమే, ఎంజాయ్ చూడటమే, వాళ్ళకి ఏదైనా సలహాలు అందించడము, ఇది ఇటు పోదాం ఇటు పోదాం అని చెప్పడం అంతవరకే.
అంటే మీరు ఓన్లీ ఆర్థికం వరకే. <laughs> ఆర్థికం ఎంజాయ్ చేయటం, చూడటం. ఆ! హ్మ్. సుమారుగా ఎన్ని ఎద్దులు కొనుంటారు?
సుమారుగా అంటే మనము వచ్చేసి ఒక 2 4 ఒక 10 ఎద్దులు దాకా కొన్నాం.
10 ఎద్దుల దాకా కొన్నారు.
కొన్ని పోయినాయిలే, అంటే కొన్ని అక్కర రాకుండా పోయింటాయి కదా, అది వదిలేసి 10 ఎద్దులు దాకా కొన్నాం.
ఆ! కేఎన్ రావు కూడా మీరు మంచి ఎద్దుని అమ్మారంట అవునా?
అమ్మేసాం. మంచి ఎద్దులు అమ్మాము, కేఎన్ రావుకి అమ్మేసాం. అదే ఆయన మన ఆయనది ఎవరంటే కుంట దగ్గర ఉంటాడు, ఆయన పేరు ఎవరా, కుంట దగ్గర మనం అది ముసలాయన పెద్ద ఆయన, ఆయన పేరు రాకున్నది. ఆయన దగ్గర కొన్నాం మేము 4,20,000. కేంద్రావుకి అది బేరం అయినది. కేంద్రావు అప్పటినాడు ఇయ్యలే. అప్పుడు నేను పోయి అడిగితే, నేను సౌటపల్లి రామకృష్ణ ఇద్దరం పోయి అడిగితే మీకైతే పైసలు లెక్క లేకుండా ఎత్తిస్తాను.
సోమయ్య, పల్ల సోమయ్య.
బల్ల సోమయ్య దగ్గర కొన్నాం. మాకైతే మాకు నీకు లెక్క లేకుండా ఎత్తుకుపోయినాడు.
లెక్క లేకుండా.
పోయినా మాట్లాడినాం రాత్రికి, వెనకముడు ఆంచి ఆటో పిలుచుకుని ఎత్తుకొని వచ్చాం. అంతే. ఇంక మా లెక్క మళ్ళీ వారానికి ఇచ్చినాం.
లెక్క ఎప్పుడు ఇచ్చారు? నిజంగా ఇచ్చారా?
నిజంగా ఒక్క పైసా కూడా, ఒక్క నయా పైసా కూడా తీసేయమని అడగడం లేదు. నయా పైసలు తీసి అది పనికిరాని. అయితే నేను ఎక్కడ కొన్నాను లెక్కిచ్చి ఎప్పుడు కొనలే, లెక్కిచ్చి ఎద్దులు ఎత్తుకురానిలే. ఎప్పుడు కొన్నా కొనడం సంస్కారంతో ఎద్దులు ఎత్తుకొచ్చాను, ఏ ఎద్దులైనా సరే. అయితే మళ్ళీ వారానికి 10 అది పని చేసినా పని చేయకపోయినా డబ్బులు ఇచ్చేసిన.
డబ్బులు ఇచ్చేసారు.
ఇప్పుడు ఉలవశారుల దగ్గర రథ ఆయనలే వెంకటరత్నం, ఉలవశారు వెంకటరత్నం దగ్గర కొన్నాం.
ఉలవచారు వెంకటరత్నం గారు.
కాకపోతే ఆయన దగ్గర తప్పు తీసుకోలేదు. కానీ గన్నవరం రాజబాబు ఆయన డబ్బు కట్టాడు నాకు. ఆయన కొత్త కాబట్టి నేను డబ్బు కడుతున్నాడు. ఆయన దగ్గర కూడా మేము అతనికి డబ్బులు కూడా పైసలు దగ్గర కట్టేసాం.
అతని దగ్గర కూడా సంస్కారం ఉంది.
అతని సంస్కారంతో ఎత్తుకొచ్చాం. ఊరిక అయ్యడం భయాన్ని వేయడం, వెనక ఆటో పిలుచుకొని ఎత్తుకున్నాడు. ఇంత ఖరా చేసుకుని మళ్ళీ ఫోన్ పెట్టడం, మళ్ళీ ఏదో రకంగా డబ్బులు క్యాష్ అది చేసాం. ఇంతవరకు నేను కొన్ని ఎద్దులలో ఒక మొరాయిపల్లి క్యాష్ కట్టాను ఫస్ట్, పెద్దంత దానికి క్యాష్ కట్టి ఎత్తుకొచ్చాను.
మొరాయిపల్లి దానికి.
ఇంకా ప్రతి ఒక్క ఎద్దును ఏ ఎద్దుకు కూడా నయా పైసా డబ్బు ఇచ్చి ఎత్తుకురాలే.
అంటే ఏం చూసి ఇచ్చేవాళ్ళు?
మనిషి అంటే అభిమానం చూసి, మనిషిని చూసి, మనిషిని నమ్మకమైన మనిషిని.
<laughs>
ఈ ఒక దూరం దగ్గర చింతకుంట వినే ఒకటి కాడు కొన్నాం.
ఎంత?
మళ్ళా ఆ కాడు కొన్నప్పుడు మాత్రం వాళ్ళు కొంచెం మాకు ఇబ్బందులు ఉన్నది, డబ్బులు కావాలి అయితే ఎత్తుకపో అన్నారు. కాకపోతే మీకు కావాలంటే సరే రేపే ఎత్తుకుపోతాం, వాయిదా పెట్టిన వారం రోజులు, వారం రోజులు కూడా అవసరం లేదని రేపే వెనకబడి క్యాష్ తీసుకెత్తుకొచ్చాం. మనకైతే మన మీద అయితే ఎవరైనా కానీ నమ్మకం మీద ఎత్తిస్తున్నారు, మనకి డోకా లేకుండా వాళ్ళైతే ఎత్తిస్తున్నారు.
అంటే మీ హయాంలో ఎంత సంపాదించారు మీరు?
మా ఏమన్నా డబ్బులు అయితే ఎద్దుల మీద అయితే పెద్దగా ఏం అంటే అట్లా అట్లా అనుకుంటే నా ఏమన్నా నేను నాకు 5 ఎకరాల పొలము, నేను 37 ఎకరాలు చేశాను.
ఎద్దుల మీద కాదు, విడిగా వ్యవసాయం మీద. 5 ఎకరాల పొలం.
37 ఎకరాలు చేశాను.
నాన్నగారు 5 ఎకరాల పొలం ఇచ్చారు.
నాయనగారు ఇచ్చింది నాకు 3, మేము ముగ్గురు అన్నదమ్ములకు <laughs> 3 ఎకరాలే.
ముగ్గురు అన్నదమ్ములకు 3 ఎకరాలు ఇచ్చారు.
మేము ఆ ముగ్గురు అన్నదమ్ములు పంచుకునే వాళ్ళకు మంచిగా 5 పంచుకున్నాం, 5 ఎకరాలు పంచుకున్నాం మేము ముగ్గురు అన్నదమ్ములం.
మనిషికి 5 ఎకరాలు పంచుకున్నారు.
నా కొడుకులకు మంచిగా 10 ఎకరాలు ఇచ్చి నేను ఎకరాలు తీసుకున్నాను.
<laughs> ఏదైనా సరే 30 ఎకరాలు మీరు సంపాదించారు.
<laughs> 30 ఎకరాలు సంపాదించాం, వ్యవసాయం చేశాం.
వ్యవసాయమే చేశారా? ఇంకేదైనా బిజినెస్?
ఏం బిజినెస్ అంటే ఏం బిజినెస్ లేదు, వ్యవసాయంలో సీడు పత్తి మనం వ్యవసాయ పని అది మామూలు ఏం పని లేదు. సీడు పత్తి నాటుతున్నాం ఎక్కువ. అప్పుడు లేబర్తో కూడిన పని అది. లేబర్ని అక్కడ కర్నూలు తీసుకురావడము, పని చేయడము, పని చేయించుకొని పంట పండించుకొని చేశాం. అది మనకు కలిసి వచ్చింది.
కలిసి వచ్చింది.
అప్పుడు ధరలు కూడా 50,000, 1,00,000, 1,10,000తో ఉన్నాయి అప్పుడు ఉన్నాయి. ఇప్పుడు 10, 15 పోతాయి. అప్పుడు ఒకటే మిద్దె అనేది, ఈ మిద్దె వేసాం, ఈ మిద్దెను కూడా వేసాం. ఒక అబ్బాయి మాత్రం అదే మామూలుగా సాఫ్ట్వేర్, వీళ్ళు కూడా చదువుకున్నారు, కొంతవరకు మధ్యలో ఆగిపోయారు. అప్పుడు ఆర్థిక ఇబ్బందులు తక్కువ కాబట్టి ఉన్నారు.
మీ ఎద్దుల దగ్గర ఎవరు చేసేవాళ్ళు అప్పట్లో పనులు? మీరే చేసుకునేవాళ్ళ?
అది ఆ అబ్బాయిది మొత్తం అంత కీలక పాత్ర అంతా ఆ అబ్బాయిది.
పెద్ద అబ్బాయా?
రెండో అబ్బాయి, పెద్ద అబ్బాయి దాన్ని తగలడు తగలడు.
రెండో అబ్బాయి.
దాని ఏమంటే కట్టేటప్పుడు ఇచ్చేటప్పుడు పట్టుకోవడం, తాడు పట్టుకుని ఇచ్చడానికి అయితే వచ్చాడు, అంతవరకు వచ్చాడు.
ఉందండి.
ఈ అబ్బాయి మాత్రం సాకడం, కొట్టడం, చేయడం, మొత్తం మొత్తం దాన తిండి మొత్తం ఆయనే, మొత్తం ఆయనే.
ఉమ్.
దానికి A to Z ఆయనే. నేను వరకు పైగా
పందాల్లో ఏమన్నా సంపాదించుకున్నారా లేకపోతే వదిలేసుకున్నారా?
మాకు సంపాదించడం అంటే కొంతవరకు మేలు వచ్చింది, కానీ నష్టం అయితే జరగలేదు. కానీ కాకపోతే కొన్ని ఎద్దులు కింద పడడం మీద పడడం కొన్ని మామూలుగా దొరుకుతాయి కదా తప్పుడు, కొన్ని ఆట అన్ని మంచి చేయడం.
ఉమ్.
నాకైతే నష్టం అయితే జరగలేదు.
నష్టం అయితే జరగలేదు.
దానివల్ల అయితే ఆదాయం వచ్చింది, పేరు వచ్చింది.
అసలు పూదోక దాని హిస్టరీ ఏంటి అసలు?
పోదోకది ఇష్టి అంటే దాన్ని కొన్నప్పుడు అసలు అది ఎందుకు మేకపోతుందో ఇది అది
మేకపోతు లెక్క ఉందా?
ఎవరు దాన్ని చూస్తే ఈ ఎద్దును పందెం ఇచ్చాదని ఎవరు అనలే.
ఆ.
ప్రతి ఒక్కరూ ఇది పందె పెద్ద అయితే కాదు అని అంటున్నారు.
ఉమ్.
సరే అనుకున్నాము, ఏమనగానే మన భగవంతుడు అనుకున్నాము, తీసుకుపోయినా. ఫస్ట్ నయనాలప్పలో పందాన్ని కట్టాము. ఇక్కడే ఒక 4-6 కిలోమీటర్లు ఉంటుంది.
ఉమ్.
ఆడ కట్టినప్పుడు కట్టడంలోనే ఇంకా దానికి పందెం అంటే ఎట్టాడదో మంది అంటే ఎట్టాడదో దిక్కు తెలియకుండా పోయి లాస్ట్లో డమ్ వచ్చి నాలుగో ప్రైజులు పడినాయి.
ఉమ్. దమ్మొచ్చి నాలుగో ప్రైజ్
నాలుగో ప్రైజ్ అంటే దిక్కు తెలియకుండా పోయినాయి. ఇంకా అది మామూలుగా అవి పందెం వేసేట్టు లేవు, ఊరుకో ఊరుకో పరుకో పరుకొని పోయినాయి.
ఆ. ఉమ్.
పోయి డమ్ వచ్చింది ఎద్దులకు. ఆ దాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయినాం మేము.
ఉమ్. ఉమ్.
ఆ జనాల్లో ఆ ఎద్దులలో దాన్ని మిసిట్లు చేసుకోలేకపోయినాం.
ఉమ్.
సరే మనకేం ఇబ్బంది ఏం లేదు అనుకున్నాం. ఎద్దులైతే ఇబ్బంది లేదు, మనకైతే ఎప్పుడో పారి స్పాట్ ఉంటాయి అనుకున్నాం.
ఉమ్.
ఖచ్చితంగా నాలుగో ప్లేస్ నిలబడినాయి.
ఉమ్.
నాలుగో ప్లేస్ నిలబడిన తర్వాత మళ్ళీ వారానికే కరెక్ట్గా ప్రథమ పెట్టారు.
ఉమ్.
అంటే కరెక్ట్ వారానికే కార్తీక మాసంలోనే అది లాస్ట్ వారం, ఇది లాస్ట్ వారం అయిన వారానికి అది పెట్టారు.
ప్రథమ నంది పెట్టారు
అప్పుడు 30,000 పందెం అంటే పెద్ద మహా 2007లో, 2008లో అది ఇప్పుడు 2007 లాస్ట్, 2007లో లాస్ట్లో 30,000 పందెం అంటే అబ్బా పాల పళ్ళకు.
2007లో 30,000 పందెం అంటే పాల పలక. ఇప్పుడు 25,000 పెడుతున్నారు, 20, 25 పెడుతున్నారు.
ఇప్పుడు 25,000 పెడతారు. అప్పుడు 30,000 అంటే పెద్ద, అప్పుడు 30,000 పెట్టంటే పెద్ద టాపే.
2007లోనే
2007లోనే, 2007 డిసెంబర్లో,
డిసెంబర్ 16.
నేను డిసెంబర్లో అని పెడితే అసలు 14 గంటలే వచ్చినాయి. 14 గంటలు ఫస్ట్ కొట్టాయి.
ఫస్ట్ కొట్టారు.
ఫస్ట్ ఇంకా అప్పుడు ఫస్ట్ కొట్టడం ఎక్కడ పెట్టినా మా ఆయనూరు పెట్టు, ఎక్కడ పెట్టు, ఇంకా మా దీవుగుంట్లో పెట్టు, రేటుకు మచ్చుగడి గారు అయితే మేము అప్పుడు అమ్మలే.
ఎవరు అడగలేదా రేటుకి పూదోకదా?
అది తోలుతా మళ్ళీ క్యాట్ సబ్ జూనియర్ తోలాయి, మళ్ళీ సబ్ జూనియర్ కూడా తోలాయి. అదే రెండు జత సబ్ జూనియర్ తోలాక మళ్ళీ జూనియర్ తోలాయి.
జూనియర్
జూనియర్ తోలాక పుట్టిగడ్డలు అడిగినారు.
పురిటిగడ్డోళ్ళు.
పుట్టిగడ్డలు ఒకదాన్ని దాన్ని ఇస్తారా అంటే అప్పుడు ఇది పోదొకది పై స్థాయికి రాదని, సన్నది సన్నం కలిదేది ఇది రాదని, ఇది బాగా ఎద్దు బట్టుగా బాగున్నది అని అడిగితే సరే ఇచ్చామని చెప్పినాం. అట్టే వాళ్ళు వచ్చి ఐదు అల్లూరు శివనే వచ్చి ఇట్లా పని పుల్లడ ఇట్లా జరుగుతుందంటే సరే నా నువ్వు చెప్పిన మాట ప్రకారం అని 5,05,000 ఖాయం చేసుకున్నారు. 5,000 ఇచ్చారు, వాళ్ళ కట్టి ఎత్తిచ్చిన.
వాళ్ళకి అప్పే ఇచ్చారు.
వాళ్ళకు కూడా అప్పు ఇచ్చాను. ఏమంటే కొంచెం తిరకాసు పడి కొంత డబ్బులు లేట్ చేసి, డబ్బులు అయితే మనం మొత్తం వచ్చాను మనం అనకూడదు, మనకు మొత్తం డబ్బులు ఇచ్చేసారు.
ఇది పూదు ఒకటేగా.
ఇంకో పూదో ఒకటి ఏం చేసింటే మధ్య నిలబడిపోయింది కదా, ఇది ఒకటి. దీని జత అరివేరం ఉన్నది, అరివేరం ఉందని ఒకటి తెచ్చినాం. అప్పటికి రెండు అరివరాంది దుబ్బది రెండు జత చేసుకున్నాం. ఈ పూదొక సాలదని, ఎంత సాలదని తెచ్చుకున్న తర్వాత దాన్ని పుట్టుకడానికి వాల్యూ వచ్చి, పుట్టుకడ కమ్మిదానికి వాల్యూ వచ్చింది. వాల్యూ వచ్చి దాన్ని అమ్మేశాం. దాన్ని అమ్మేసిన తర్వాత ఈ అరివేరాంది పూదొకది నిలబడింది. ఇంకా మళ్ళీ అరివేరాంది పూదొకది మేము ఇచ్చిన పుట్టుకడ దాన్ని దాటిచ్చినాం.
మూడు పందాలు.
మూడు పందాలు దాటిచ్చినాం.
మూడు పందాలు. మీరు ఇచ్చిన దాన్ని మీరే దాటేశారా?
మేము ఇచ్చిన దాన్ని మేమే దాటేసాం.
సెకండ్ అవి ఆ జత సెకండ్ ఎప్పుడు.
ఆ జత సెకండ్, ఆ జత సెకండ్ ఎక్కడ పోయినా ఇక్కడ వజ్రాలు అయితేనేమి అక్కడ మామూలుగా చిముకుర్తిలో.
సెకండ్.
చీమకుర్తిలో.
చిముకుర్తిలో బాగా సెకండ్. ఇంకోటి ఆడి పోయినా చూడు, మేము పెళ్లి పోయినా పొద్దు అది.
రోజు ఇది కర్ణాటక పోయాం.
కర్ణాటక.
సెకండ్, ఎలవల సెకండ్.
ఎలవల సెకండు.
అన్ని సెకండ్.
అన్ని సెకండే. అప్పుడు పూదొకది అరివరంది.
హరివరం.
అరివరందానికి మళ్ళీ కొన్నాళ్ళకు జబ్బు వచ్చాయి. మోకాళ్ళ చిప్పలకు కొంచెం ఆరోగ్యం బాగాలేక అవి కొంచెం దెబ్బతినాయి. దాన్ని నమ్మితే అదే బసవయ్య, ఈ సోమయ్య, బల్ల సోమయ్య, ఏ నాకు అయోధ్య కావాలన్నాడు.
బండ్ల సోమయ్య.
బండ్ల సోమయ్య చూడటందో నాకు అయోధ్య కావాలంటాడు. అయ్యా ఇది బాగాలేదు సమయం అంటే, నీకెందుకయ్యా నాకు అన్నాడు. అంటే అటువంటి ఎద్దు త్యాగమైన ఎద్దు లేదు. కొంత ఎన్నుకుంటూ వస్తుంది ఎద్దు, పవర్ఫుల్ కాకుండా స్పీడ్ కాకుండా ఎన్నుకుంటూ వస్తుంది. అయోధ్య కావాలన్నాడు. సరే అని ఆయనకి ఇచ్చేసినాం. ఆయనకి అప్పుడు ఎంత 2 లక్షల చిల్లరకి ఎంత ఇచ్చేసినాం.
2 లక్షల
చిల్లరకు ఆయనకి అమ్మేసినాం. ఆయన తీసుకుపోయి ఆయన దగ్గర పోయినాక పాపం అంతా ఒక నెల 2 నెలలు ఉన్నది, చనిపోయింది.
అది కూడా చనిపోయింది.
అయితే ఆయన నాకు డబ్బులు నో అబ్జెక్షన్ లేదు, నేను అతనికి నో అబ్జెక్షన్. డబ్బులు అయితే ఏ క్వశ్చన్ మాకు అతని సంద ఏ సమస్య లేదు. ఇప్పుడు కూడా పాపం ఎప్పుడన్నా ఆ బయలు పోతే ఏమయ్యా రారయ్యా రాండయ్యా అంటాడు. మేము పోలేకున్నాం కానీ ఎక్కడైనా బాగా ప్రార్థిగా బాగా పిలుస్తాడు. మేము అది మేము ఎక్కడ పోయినా కానీ ఓనికి ఒక నయా పైసా డబ్బులు ఇయ్యలేదు అని ఒక చెప్పుకునే చరిత్ర లేదు.
చిన్నపాటిది కూడా.
ఎవరి దగ్గర ఎక్కడ పోయినా కానీ కూడా వాళ్ళు డబ్బులు ఇవ్వకుండా వాళ్ళు ఎద్దులు ఎగ్గొట్టారన్న మాట తెచ్చుకోలేము మేము. మాకు ఎక్కడ పోయినా ఇప్పుడు అక్కడ కొనేవాడు ఒక సంస్కారమే ఎద్దులు ఎత్తుకొచ్చాం అంతే. పాయింట్ నుంచి మళ్ళీ వారానికి 10 రోజులు చెప్పిన ఒక రోజు అటు ఇటు వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తున్నాం. అదేం ఇది ఇబ్బంది లేదు. ఒక వెంకటరత్నం దానికి కొంచెం లేట్ అయింది. ఎవరంటే మన వెంకటరత్నానికి ఏం పెట్టలేము మేము. ఆయన గన్నవరం రాజబాబు మాకు విశ్వాసం, స్నేహితం, బంధుత్వంగా అన్నాడు కాబట్టి ఆయన వల్ల మేము కొంచెం ఆయనతో మా ఎద్దు కూడా అతను ఎద్దు కొన్నాడు. ఆ ఎద్దు కొనడం వల్ల అతనికి మేలు వచ్చింది. మా ఎద్దు కొనిచ్చే టైంలో అతనికి ఎద్దు కొనాలనుకున్నా ఆ ఎద్దును వెంకటరత్నం కొన్నాడు. కొనడం వల్ల సరే ఆ 2 లక్షలు 18 లక్షలు ఇచ్చేసినాడు. ఆ పొద్దే ఒకటే పర్ క్యాష్. మా ఎద్దుది 5 2 లక్షలకు శుక్ర ఇచ్చినాడు. అతనికి మా సంబంధం ఉండి కొంచెం లేట్గా ఇచ్చేసాం. అది ఒక్కటి సంబంధం లేదు, లేట్ జరిగింది. కానీ కొత్త ఎద్దులకు ఏ ఎద్దులకు కూడా ఏనుగు వాళ్ళంది ఎమ్మిగనూరు దగ్గర అసలు వాళ్ళు క్రిస్టియన్స్, ఎవరు నమ్మరు. సున్ని పోయినంత కారేసుకొని పోతేనే ఎంతకు కొన్నాం, 2,75,000 కొన్నాం. 3,25,000 కొన్నాం. కొన్న తర్వాత ఇంకా అది కూడా కూర్చున్నాము. కూర్చున్నాక ఆయన ముసలి ఆయన పెద్ద ఆయన వచ్చి, ఏమయ్యా మీ సమస్య ఏమయ్యా అని. ఏం లేదయ్యా, మీకు నచ్చితే ఇప్పుడే ఎత్తుకుపోతాం, ఒక వారానికి డబ్బులు ఇస్తాం, మీరు ఓకే అంటే అన్నా. ఏంది పుల్లారెడ్డి ఆ మాట మాట్లాడతావు, వారానికి కాబట్టి 10 రోజులకి పోయినాడు ఆయన.
వారం కాబట్టి 10 రోజులకే ఉన్నాడు.
10 రోజులకి పోయి అన్నాడు. పెద్ద నాకైతే ఆయన మీద నాకు క్రిస్టియన్స్ పాపం, అతని మీద నాకైతే ప్రేమ ఎక్కువ ఉంది. అంటే సరే నిన్నాడు పాపం ఎత్తిచ్చినాం. ఎత్తిచ్చినాక 10 రోజుకు నేను డబ్బు పెద్ద ఆయన నేను డబ్బు తీసుకొని వస్తానా, ఎక్కడ ఉన్నావు అంటే ఊరికి ఏమొద్దు నాయనా నువ్వు రావాకు, కర్నూలు బస్ స్టాండ్ కాడికి రా, నేను వస్తా, కర్నూలు కాడికి బస్ స్టాండ్ కాడికి వస్తా, ఇద్దరం ఆడ మార్చుకుందాం, నువ్వు డబ్బులు ఇచ్చి నాకు వెళ్ళిపోతాను. కన్నయ్య పైసలే ఫస్ట్ రాగ పైసలు కూడా ఇప్పుడు ఎత్తుకొచ్చినాం. ఆయన పాపం కర్నూలుకి వచ్చాడు, వాళ్ళ కొడుకుని వచ్చాడు. ఆడ 2,70,000 3,25,000 మొత్తం ఇచ్చేసినాం.
అంత పెద్ద డబ్బును చాటుమాటుగా ఇచ్చుకుంటే అవి లెక్కలోకి రావు ఇచ్చిన కింద.
చూడు మళ్ళా ఎంత ఉన్న మామూలుగా వాళ్ళు అనుకోవాలి కదా,
డబ్బులు ఇచ్చుకునేది ఎప్పుడైనా సరే మనం ఎదురుగా నలుగురు ఎదురుగానే ఇచ్చుకోవాలి,
ఇచ్చుకోవాలి. అదే అటకనైనా కానీ ఆయన ఏమన్నా అంటే కర్నూలుకు రాయా నేను వస్తాను అంటే వాళ్ళ నమ్మకం అంతేలే, కానీ ఒకవేళ వాళ్ళు ఇచ్చినా ఇలేదంటే మనం ఏం చేయలేము, దానికి చేయలేము.
చేయలేం.
ఒకవేళ ఆ నమ్మకం విశ్వాసం ఉన్నది కాబట్టి వాళ్ళు అడిగినారు, మనం చేసినాం. అయితే ఆ వివాదం ఎక్కడ జరగలే, ఆ వివాదం ఎక్కడ ఐదు బాధలు ఉంది మాకు.
తోలిందా ఎద్దు?
ఇది అయితే ఎక్కడైనా బాధలు ఉంది అన్ని సెకండ్ ఫస్ట్ తోలింది. అది కూడా కొంచెం మళ్ళీ ఆరోగ్యం బాగాలేక చెడిపోయి అది తోలింది. అన్ని తోలే మనకైతే ఏ ఇబ్బంది ఏం పెట్టా, ఏ లోటుపాటు ఏం చేయలే.
ఎక్కువ లెక్కిచ్చిన ఎద్దేది?
ఎక్కువ లెక్కిచ్చినదంటే సోమయ్య దగ్గర మనం ఎక్కువ అమ్మినాము, ఎక్కువ కొనింది కూడా మనం 4,80,000 అదే కొన్నాం. 4,80,000 కొని 6 లక్షలకు అమ్మినాం.